సోషల్ మెసేజ్ కంటెంట్ లో కొంచెం అంటే సినిమా మొత్తం తీసినప్పుడు అక్కడక్కడ కట్ చేయాలా ఏంటంటే ఇది ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. మెయిన్ ఈ కంటెంట్ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు ఓటేయండి, ఇండియాని మార్చండి. రాజకీయ నాయకులు మారవటం లేదు, మా భవిష్యత్తు మారటం లేదు, రాజకీయ నాయకుల కన్నా ముందు మీరు మారి మీరు మంచి వ్యక్తులకు ఓటేయండి అనేది కంటెంట్ అన్నమాట. ఆ కంటెంట్ అయితే చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్క ఎడ్యుకేటెడ్ ఈ సినిమా చూడాలి. అది చాలా డైలాగ్స్ అయితే చాలా బాగుంది.
డైలాగ్స్ ఎలా?
ఎక్కువగా ఇంగ్లీష్ లోనే ఉంటాయి అన్నమాట. I'm unpredictable అనేది, నీ ఓటింగ్ ని నేనే రూలింగ్ చేస్తాను, ఈ డైలాగ్స్ అన్ని కానీ చాలా చాలా బాగున్నాయి. నైట్ నుంచే వస్తా ఉన్నాయి. తమిళనాడులో అయితే ఇరవై రివ్యూలు ఎత్తుకుంటే top reviews nineteen reviews positive గా వస్తుంది. తమిళ వాళ్ళకి ఏంటంటే శంకర్ గారికి వాళ్ళ మార్క్ అక్కడ కనపడింది, పూర్తిగా కనపడింది. మన తెలుగులో కానీ ఏంటంటే మెల్లమెల్లగా రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
ఇది మొత్తం డైలాగ్ ఫైట్స్ జరిగినాయి అంట కదా.
ఆ డైలాగ్ అంటే ఇది గేమ్ చేంజర్ మనకి టైటిల్ లోనే పెట్టారు కదా బ్రో. ఇది చేంజింగ్ అంటే అంటే మనకి చేంజర్ గా ఉంటారు కదా ఆపోజిషన్ పార్టీ, దీంట్లో పొలిటికల్ కి ఒక ఈసీకి మధ్యలో ఒక ఐఏఎస్ ఐపీఎస్ కి వాళ్ళకున్న పవర్ ఏంది అనేది ఈ సినిమాలో చూపించారు. మనకి ఏంటంటే నార్మల్ గా ఒక మినిస్టర్ వచ్చినా గానీ ఎవరన్నా వచ్చినా గానీ ఐఏఎస్ ఐపీఎస్ వణుకుతుంటారు, కానీ దానికి వణకాల్సిన అవసరం లేదు. దాన్ని రాజ్యాంగం పరంగా మనం కానీ ముందుకెళ్తే దాంట్లో ఎంతో గొప్పతనం ఉండేది అనేది చూపించాడు అనమాట. ఐఏఎస్ ఐపీఎస్ పాత్ర అయితే సినిమాకే హైలైట్. అసలు ఈసీ లాస్ట్ సెకండ్ హాఫ్ లో వచ్చేది అయితే అల్టిమేట్ గా ఉందన్న సినిమా.